పోలీస్ అధికారి లాగా నటించిన సైబర్ క్రిమినల్ వలలో పడిన అరవై ఆరు ఏళ్ల సీనియర్ సిటిజన్ నలభై ఏడు లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. సీనియర్ సిటిజన్ యొక్క ఫోన్ మరియు బ్యాంకు ఖాతాలు మనీ లాండరింగ్ వంటి నేర కార్యకలాపాలకు పాల్పడుతున్నాయని మోసగాడు పోలీస్ అధికారిగా ఫోన్ చేసి పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించకపోతే అరెస్టు చేస్తామని బాధితుడిని బెదిరించి రూపాయలు నలభై ఏడు లక్షలు దొంగిలించాడు. బాధితుడు మోసపోయానని తెలుసుకుని గుజరాత్ సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఈ ఫిర్యాదు అందిన వెంటనే గుజరాత్ సైబర్ క్రైమ్ పోలీసులు అనుమానితుల బ్యాంకు ఖాతాలను ఎన్సీఆర్పీ పోర్టల్ ద్వారా బిఎన్ఎస్ఎస్ సెక్షన్ తొంభై నాలుగు మరియు నూట ఆరు కింద స్తంభింపజేయడం జరిగింది. ఫలితంగా దోపిడీ చేసిన మొత్తంలో రూపాయలు ముప్పై ఐదు లక్షలను విజయవంతంగా బ్లాక్ చేశామని వారు తెలిపారు. వెరిఫికేషన్ మరియు కోర్టు ఆదేశాలను పాటించిన తర్వాత సైబర్ క్రైమ్ సెల్ రూపాయలు ముప్పై ఐదు లక్షలను బాధితుడికి తిరిగి ఇచ్చింది. సైబర్ నేరము జరిగిన వెంటనే పంతొమ్మిది వందల ముప్పై హెల్ప్లైన్ని సంప్రదించడం ద్వారా cyber crime dot gov dot in వెబ్సైట్లో వెంటనే కంప్లైంట్ ఫైల్ చేస్తే సంబంధిత నేరస్తుడు అకౌంట్ని బ్లాక్ చేసి అమౌంట్ రికవరీ చేయడానికి వీలుపడుతుందని పోలీసులు తెలిపారు.